మన ముందు Medical Representatives Union state president Kumar గారు, కుమార్ సిహెచ్ అయినా ఆయన ఉన్నారు. ఈరోజు మెడికల్కి సంబంధించి మెడికల్కి సంబంధించి చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి. దానికి సంబంధించి ఆయన దగ్గర మనం వివరణ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. నమస్తే అండి కుమార్ గారు.
నమస్తే అండి.
ఇప్పుడు జనరల్గా ఇప్పుడు మెడిసిన్స్ వస్తున్నాయి కదండి, ప్రజెంట్ మెడిసిన్స్ రేట్లు అయితే చాలా పెరిగాయని జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
అవును,
ఈరోజు హాస్పిటల్స్కి వెళ్ళాలంటే ఒక రకం భయం, మందులు కొనాలంటే ఒక రకమైన భయం వస్తుంది.
అవును,
ఈ మధ్యకాలంలో ఇంత భారీగా మెడిసిన్ రేట్లు పెరగడానికి కారణం ఏంటో చెప్పగలరా?
ఖచ్చితంగా అండి. ఖచ్చితంగా మన దేశంలో అయితే కనుక మందుల ధరలు చాలా విపరీతంగా పెద్ద ఎత్తున ఉన్నాయి. దీనికి కారణం అనేక ఉన్నాయి. మేము యూనియన్గా, మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ యూనియన్గా అత్యవసర నిత్యవసర మందులన్నీ కూడా డ్రగ్ ప్రైస్ కంట్రోల్ ఆర్డర్లోకి తీసుకురావాలని చెప్పేసి కేంద్ర కమిటీ ముందు చాలా ప్రతిపాదనలు పెట్టాం.
ఓకే
అయితే రీసెంట్గా గవర్నమెంట్ ఒక తొమ్మిది వందల మందుల వరకు డిపిసిలోకి తీసుకొచ్చామని చెప్పింది. ఇక్కడే చాలా మ్యాజిక్ జరిగింది.
ఓకే
మేమేం చెప్తున్నాం అనంటే పబ్లిక్ తరపున, ప్రజలందరి తరపున మనం ఏం చెప్తున్నామంటే ప్రొడక్షన్ కాస్ట్ ఏదైతే ఉంటుందో, ఒక మందు తయారీకి ఎంతైతే ఖర్చు అవుతుందో ఆ ఖర్చుకి వంద శాతం లేదా రెండు వందల శాతం కూడా వేసుకోండి మీరు లాభం చేసి ఎంఆర్పి డిసైడ్ చేయమని చెప్తున్నాం.
ఓకే
కానీ ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ ఫార్ములాను పక్కన పెట్టి ఇవాళ మార్కెట్లో మందుల ధరలు నిర్ణయించుకుంటున్న కంపెనీల మందుల ధరలని తీసుకొని మొదట ఐదు ధరలు ఏవైతే ఉన్నాయో వాటిని యావరేజ్ తీసుకొని పెట్టింది.
ఓకే
ముఖ్యంగా ఏంటంటే గవర్నమెంట్కి అనేది మందుల ధరలను నియంత్రించడంలో ఎటువంటి జోక్యం కూడా లేకపోవటం, మందుల కంపెనీలకి పూర్తిగా వదిలేయటం అనేది ఒక పెద్ద ఇది.
ఓకే
రెండోది చూసినట్టయితే కనుక కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ ప్రవేశపెట్టిన తర్వాత ఇవాళ మనం చూసినట్టయితే బంగారం మీద త్రీ పర్సెంట్ ఉంది జిఎస్టీ, డైమండ్స్ మీద వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది.
అవును
కానీ మొన్నటి వరకు మందుల మీద ఇరవై నాలుగు percent G S T, eighteen percent G S T, twelve percent G S T, five percent G S T.
Okay
ఈ ఏడు సంవత్సరాల జిఎస్టీ పెట్టిన తర్వాత మా యూనియన్ ఎనిమిది స్ట్రైకులకు వెళ్ళటం జరిగింది జిఎస్టీ మీద.
ఓకే
జిఎస్టీ అనేది మందుల మీద, మందుల పరికరాల మీద ఉండకూడదని చెప్పేసి ఆ స్ట్రైకులు చేసి అనేక సార్లు వినతి పత్రం సమర్పించిన తర్వాత ఇవాళ కేంద్ర ప్రభుత్వం దాన్ని ఆ నాలుగు స్లాబులు తీసేసి ఐదు పద్దెనిమిది శాతం తీసుకొచ్చింది, రెండే స్లాబులు పెట్టింది.
ఓకే ఓకే
ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే కేంద్ర ప్రభుత్వానికి రోగం అనేది వైభోగం కాదు, మందులు అనేది చాలా జబ్బు వచ్చిన మనుషులు ఆర్థిక పరిస్థితులు బాగాలోనే ఎక్కువగా మాల్న్యూట్రిషన్తో కావచ్చు, సరైన ఆహారం లేకుండా ఎక్కువగా రోగానికి బారిన పడుతూ ఉంటారు.
అవును
వాళ్ళ దగ్గర తిండికే సరైన డబ్బులు ఉండవు, మందులు కొనుక్కోవడానికి ఇంత వెచ్చించాల్సిన అవసరం లేదు. ఈ జిఎస్టీ కూడా పూర్తిగా తీసేయమని చెప్తాం. ముఖ్యంగా ప్రభుత్వానికి మందుల ధరలు నియంత్రించే ఒక జోక్యం చేసుకోకపోవటం, రైతులకి ఏమన్నా ఇంతకన్నా మీరు అమ్మకూడదని చెప్పి ప్రభుత్వాలు డిసైడ్ చేస్తున్నాయి.
ఓకే
వాళ్ళేమన్నా మేము పండించిన దానికి మేము అమ్ముకుంటామని చెప్తున్నారు, మా రేటు నిర్ణయించుకునే అధికారం.
అవును.
వాళ్ళకేమన్నా ఆ అధికారం వల్ల ప్రభుత్వం ఇంతకన్నా ఎక్కువ అమ్మకూడదని చెప్తుంది. మందులు వచ్చేటప్పటికి ఏమన్నా ప్రైవేట్ మందుల కంపెనీకి ఇష్టానుసారంగా వదిలేస్తుంది. ఇది ప్రధానమైన కారణం అండి. సో పన్నులు తగ్గిస్తే, పన్నులు పూర్తిగా తీసేస్తే కనీసం మందుల ధరలు తగ్గుతాయని చెప్పేసి మేము ప్రతిపాదిస్తాం.
ఇప్పుడు మందులు కొనేటప్పుడు మాకు ఆ బిల్లులో జిఎస్టీ వేస్తున్నారు. ఇప్పుడు ఆ జిఎస్టీ మేము వద్దు అనే రైట్ సామాన్య ప్రజలకు ఉన్నదా? జిఎస్టీ మేము పే చేయము అని చెప్పే రైట్ సామాన్యులకు ఉందా?
లేదండి, లేదు, ఖచ్చితంగా లేదు.
లేదు.
మనం చేయగలిగింది ఏంటంటే ఈ జిఎస్టీ పరిధిలోకి మందులు, ఎందుకంటే బ్రతకడానికి అవసరమైన మందులు. మీరు చూసినట్టయితే క్యాన్సర్ పేషెంట్ క్యాన్సర్ అని జబ్బు వచ్చిందని తెలియగానే సగం చచ్చిపోతాడు.
అవునండి.
కానీ మందులు కొనుక్కోవడానికి చూసినట్టయితే ట్యాక్స్ల మీద ఇంకా ఎక్కువ కట్టాలి.
అవునండి.
ఒక ఒక మాట చెప్పాలంటే చాలా విచిత్రంగా ఉంటుంది, కానీ ఈ దేశంలో షుగరు బీపీ లేని వాళ్ళు ట్యాక్సులు తక్కువ కడతారు.
అవును. అవును.
షుగరు బీపీ వచ్చిన వాళ్ళు ఏంటంటే అదేదో పెద్ద లగ్జరీ లాగా వాళ్ళు గవర్నమెంట్కి మందుల రూపంలో ఎక్కువ ట్యాక్సులు కడుతున్నారు.
అవునండి.
సో ఇవి ఉండకూడదని చెప్తున్నాం. మనమైతే ట్యాక్స్ కట్టమని చెప్పడానికి లేదు, ఎందుకంటే ఎంఆర్పీలు అన్నీ కూడా మందుల మీద ఉండే ఎంఆర్పీలు అన్నీ కూడా ఇంక్లూడింగ్ ట్యాక్స్ అని వస్తాయి కాబట్టి మీరు ఆ ఎంఆర్పీకే తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది.
అవును. ఓకే.
సో ఇప్పుడైతే మనం తగ్గించమని చెప్తున్నాం.
ఇప్పుడు జనరిక్ మెడిసిన్కి మామూలు మెడిసిన్కి డిఫరెన్స్ ఏంటండి? సామాన్యులకు తెలియదు. రేటు తక్కువ కనుక మంచి క్వాలిటీ కాదేమో అనుకుంటున్నారు జనరిక్ సంబంధించి. చాలా మందికి అవగాహన లేదు. దాని గురించి కొంచెం వివరంగా చెప్తారా?
ఖచ్చితంగా అండి, జనరిక్స్ మీద చాలామందికి అవగాహన లేదు. ఎందుకంటే ప్రభుత్వం ఏంటంటే ప్రభుత్వమే జనరిక్స్ అవసరాలని చెప్పి ప్రమోట్ చేస్తుంది. ఇవాళ బయట మందులైనా చాలా ఎక్కువ రేటు ఉన్నాయి.
అవునండి.
అయితే జనరిక్స్ అని అంటే మన దేశంలో కాకుండా విదేశాలలో జనరిక్స్ అని ఏమంటారంటే పేటెంట్ యాక్ట్ టైం అయిపోయిన మందులన్నీ జనరిక్స్ అని అంటారు.
ఓకే.
ఒక కంపెనీ ఒక మందు తయారు చేయడానికి రీసెర్చ్ చేసి కొంత ఖర్చు పెడుతుంది.
అవునండి.
సో అందుకని ఏంటంటే ఆ ఖర్చు మొత్తం వెనక్కి తిరిగి రావడానికి ఆ కంపెనీ ఏంటంటే కొన్నాళ్ళ పాటు ఆ డ్రగ్ను మేమే అమ్మాలని ఒక పేటెంట్ తీసుకుంటుంది.
ఓకే.
అక్కడ ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే ఒక పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల పాటు మీరు మందులు అమ్ముకోవడానికి మీరు ఒక్కళ్ళు అమ్ముకోవచ్చు ఈ మందు అనేది చెప్తుంది.
ఓకే.
ఆ టైం అయిపోయిన తర్వాత ఆ మందు జనరిక్లోకి వెళ్తుంది, దాన్ని జనరిక్ అని అంటారు.
ఓకే. ఆహా.
కానీ ఇక్కడేమంటారు ఈ దేశంలో జనరిక్ అని అంటే మనకున్న ఒకే ఒక అవగాహన జనరిక్ అంటే చాలా తక్కువ ధరకు మందులు దొరుకుతాయి అయ్యే జనరిక్స్ అని అంటారు.
అవునండి.
కానీ అది కాదు, ఇక్కడ జనరిక్స్ కూడా డ్రగ్ పేరు మీద అమ్మరు, ఇక్కడ కూడా బ్రాండ్ పేర్ల మీద అమ్ముతారు.
అవును. అవును.
విచిత్రం ఏంటంటే ఈ జనరిక్ మందుల ఏవైతే కంపెనీలు తయారు చేస్తున్నాయో అవే కంపెనీలు బ్రాండెడ్ మందులు కూడా తయారు చేస్తున్నాయి.
ఓకే. రెండు ఒకటే అంటారు.
రెండు ఈ కంపెనీల్లో ఉన్న డెబ్బై శాతం జనరిక్స్ మందులు తయారు చేసే కంపెనీలు అన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీలు తయారు చేస్తున్నాయి.
ఓకే.
మేం చెప్పేది ఏంటంటే ఒకే కంపెనీ ఇక్కడ జనరిక్ రెండు రూపాయలకి ఇస్తూ ఇక్కడ మామూలు టాబ్లెట్ పది రూపాయలకి ఇస్తున్నప్పుడు ఇక్కడే రెండు రూపాయలకి ఇవ్వచ్చు కదా అని మేము చెప్తున్నాం.
అవునండి.
ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, ఈ మందుల కంపెనీలకి ప్రతి సంవత్సరం పది శాతం మందుల ధరలు పెంచుకునే ఒక అవకాశం కల్పించేసింది.
అవకాశం ఇచ్చింది. ఓకే.
సో ఈ బ్రాండెడ్ మందులు పెరుగుతున్నాయి కాబట్టి ఆల్టర్నేటివ్కి వెళ్తున్నారు. ఒక క్వాలిటీ కంట్రోల్ అనేది ఖచ్చితంగా పనిచేస్తుందా లేదా, రెగ్యులేటరీ విధానం ఉందా లేదా అనేది ఇవాళకి పూర్తిగా ఎవరికి తెలియని పరిస్థితి.
అవును.
ఎందుకంటే అనేక పోస్టులు అక్కడ వేకెన్సీస్ ఉన్నాయి.
అవునండి.
సో జనరిక్స్ పెడుతుంటారు, కొంతమంది లోకల్లో తయారు చేసే మందుల కంపెనీలు ఉన్నాయి, కొన్ని పెద్దవి తయారు చేసే కంపెనీలు ఉన్నాయి. ప్రజల్లో మందుల మీద అవగాహన లోపం వల్ల ఇందులో ఏది మంచిది ఏది కరెక్ట్ కాదని ఇంత కన్ఫ్యూజన్లో ఉండే బదులు ప్రభుత్వమే తగిన చర్యలు తీసుకొని ఏదైతే కనుక మార్కెట్లో ఉన్న మందులు ఉన్నాయో వాటిని తక్కువ ధరకిస్తే ఈ జనరిక్స్ కన్ఫ్యూజన్ కూడా ఉండదని చెప్పేసి మా యొక్క నిర్ణయం.
ఓకే. ఇప్పుడు మెడికల్ రిప్రజెంటేటివ్స్గా మీరు ఈ మెడికల్ సంబంధించి మెడిసిన్ సంబంధించి అన్ని వివరాలు మీకు ఇంత ఉంది కనుక మీ సంఘం నుంచి ఈ మెడికల్ అంతా ఇంత కన్ఫ్యూజన్ లేకుండా అంత ప్రభుత్వమే అండర్లోకి మెడిసిన్ వెళ్ళిపోతే ఈరోజు సామాన్యుడు మందుల కోసం ఇంత బాధపడక్కర్లేదు కదా. ఆ రకంగా మీరేమైనా స్లోగన్ ఉందా మీకు?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. అయ్యో మాది ఎప్పటి నుంచో దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రభుత్వ రంగంలో మందుల సంస్థలు ఏవైతే ఉన్నాయో, ఐడిపిఎల్ కావచ్చు, హెచ్హెచ్ఎల్ కావచ్చు, కర్ణాటక యాంటీబయాటిక్స్ కావచ్చు, కేరళ యాంటీబయాటిక్స్ కావచ్చు, ఇవన్నీ ప్రభుత్వ రంగ మందుల సంస్థలు.
ఉమ్. అవునండి. ఓకే. ఉమ్. ఉమ్.
ఇవి ఉన్నప్పుడు మనకి మందులు చాలా చాలా తక్కువ రేట్లకు ఉండేవి.
ఓకే.
ఫైజర్ కంపెనీ ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలకి ఒక ఇంజక్షన్ అమ్ముతుంటే, కర్ణాటక యాంటీబయాటిక్స్ కావచ్చు, లేకపోతే ఐడిపిఎల్ కావచ్చు, మీకు హైదరాబాద్లో ఉంది ఐడిపిఎల్ పెద్ద కంపెనీ, అది రూపాయికి రెండు రూపాయలకి అమ్మిన పరిస్థితి ఉంది.
ఉమ్. అవునండి. అవునండి. ఓకే అండి. ఆ.
సో టైఫాయిడ్ మందులు కావచ్చు, మలేరియా మందులు కావచ్చు, ఐడిపిఎల్ దగ్గర నుంచి చాలా తక్కువ మోతాదులో వచ్చినాయి.
ఓకే.
ప్రభుత్వాల నిర్ణయాల ప్రకారం వాళ్ళ విధి విధానాలంతా ప్రైవేటైజేషన్కి అనుకూలం కాబట్టి ప్రభుత్వ మందుల రంగ సంస్థలన్నీ కూడా ఇవాళ మూతపడిన పరిస్థితి వచ్చింది.
ఓకే.
ఐడిపిఎల్ మూసేశారు, కర్ణాటక యాంటీబయాటిక్స్ నడుస్తుంది కానీ ఎట్లా ఉందో తెలియదు.
ఆ, ఓకే. ఉహు.
హిందుస్థాన్ లేటెక్స్ కంపెనీ ఒకటి ఉంది, అది కూడా ఎక్కడో నామకే వాస్తేగా అక్కడక్కడ కొనసాగుతుంది.
లేదు.
సో ప్రభుత్వ రంగంలో మందుల పరిశ్రమలు ఉండాలి, సామాన్యులకి మందులు అందుబాటులోకి ఉండాలి, నకిలీ నాసిరకం ఉండకూడదనే డిమాండ్స్ మా యూనియన్కి ఎప్పటి నుంచో మేము పెట్టాము. ప్రభుత్వాన్ని ఇవాళ కూడా అది డిమాండ్ చేస్తున్నాం. అది గతంలో మీరు చూసినట్టయితే ఎవరైనా వ్యాక్సిన్ వేయించుకోవాలంటే చిన్నపిల్లలకి టీకాలు వేయించాలనుకున్నా ఉచితంగా వేసేవాళ్ళు.
ఉమ్. అవునండి.
ఇవాళ చూసినట్టయితే అవన్నీ కూడా ప్రైవేట్ కంపెనీల చేతుల్లో ఉన్నాయి. సో ఈ ఖర్చు కూడా ఉండకూడదని ప్రభుత్వమే ఈ బాధ్యతలు తీసుకోవాలని చెప్పేసి మేము ఎప్పటి నుంచో చెప్తున్నాము.
ఓకే అండి.
మా డిమాండ్ ఉందండి అది యూనియన్గా.
ఓకే. ఇంకొక విషయం అండి, ఈ మధ్యకాలంలో జనరల్గా అందరి దగ్గర వింటున్నాము, కోవిడ్ వ్యాక్సిన్ వేసుకోవడం వల్లే హార్ట్ స్ట్రోక్స్ వస్తున్నాయి, కోవిడ్ వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల ఈరోజు అందరి ఆరోగ్యాలు పాడైపోయి అన్నది ఒక జనరల్గా నడుస్తుంది, సామాన్యంలో నడుస్తుంది మెడిసిన్ సంబంధించి. అది ఎంతవరకు వాస్తవం అంటారు?
అంటే అది పూర్తిగా మనం చెప్పేది కాదండి. ఏదైనా సరే కూడా ఒక రీసెర్చ్ జరగాలనంటే, ఒక మందులు వచ్చే రీసెర్చ్ జరగాలన్నా, ఒక వ్యాక్సిన్ వచ్చే రీసెర్చ్ జరగాలన్నా కొంత టైం పడుతుంది.
ఓకే.
దానివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా, దానివల్లే ఈ ప్రభావానికి గురవుతున్నారా అనేది తెలుసుకోవడానికి కూడా కొంచెం టైం పడుతుంది.
Thanks.
అయితే సోషల్ మీడియాలో ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు ప్రతి అంశాల మీద మాట్లాడుతున్నారు.
అవునండి.
ఎవరైతే కనుక ఆ రంగానికి సంబంధించిన మనుషులు ఉన్నారో వాళ్ళు కాకుండా అందరూ మాట్లాడుతున్నారు.
ఉమ్. అవునండి.
సో దీనివల్ల ఏంటంటే కన్ఫ్యూజ్ వస్తుంది. ఈ కన్ఫ్యూజన్ కూడా క్లియర్ చేసిన బాధ్యత ప్రభుత్వాలకే ఉన్నది.
అవునండి.
వాళ్ళే ఆ క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే వ్యాక్సిన్ వేసుకోమని ప్రమోట్ చేసింది వాళ్ళే.
అవునండి.
మంచిది ఆ రోజు వ్యాక్సిన్ వేసుకోవటం, కానీ చాలామంది కూడా చాలామంది ఆ రోగం నుంచి బారిన నుంచి బయటపడ్డారు. ఇవాళ దానివల్ల దుష్ఫలితాలు వస్తున్నాయి, వస్తే ఏం చేయాలని కనుక్కొని చెప్పాల్సింది కూడా ఆ బాధ్యత ప్రభుత్వాలదే ఉందని మేము తెలియజేస్తాం.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో రీసెంట్గా చెన్నైలో ఒక ఆ, చంటి పిల్లలకి కాఫ్ సిరప్ తయారు చేసిన కంపెనీ, అందులో ఏదో చిన్న పొరపాటు జరిగిందని చాలా మంది పసిపిల్లలు, దగ్గర దగ్గర నలభై మంది పసిపిల్లలు చనిపోవడం జరిగింది.
అవును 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 అవునండి అవును అవునండి
అది దేశవ్యాప్తంగా ఇంకే నలభై పైనే ఉండుండొచ్చు.
అవును.
సో ఒక మెడికల్ కంపెనీ ఇంత అజాగ్రత్తగా ఉండడం ఎంతవరకు సబబు?
అది
దానికి ఆ, డాక్టర్ బాధ్యులు అవుతారా, కంపెనీ లేదా ప్రభుత్వం బాధ్యత వహించాలా?
అది అది మన వ్యవస్థలో ఉన్న ఒక లోటుని చాలా క్లియర్గా చూపిస్తుందండి.
ఉమ్.
ఆ రెగ్యులేటరీ సిస్టంలో విధానాల్లో ఉన్న లోపాలు కావచ్చు, అవన్నీ కూడా కోల్డ్రిఫ్ అనే డ్రగ్, అది కాఫ్ సిరప్ మధ్యప్రదేశ్లో పిల్లలకి వేస్తే ఇరవై ఐదు మంది పిల్లలు చనిపోయారు.
అవునండి. అవును.
దాదాపు నలభై మంది వరకు కూడా వాటి నుంచి తేరుకోలేక చాలా ఇబ్బందులు పడ్డారు.
అవును.
అయితే విచిత్రం ఏంటంటే అక్కడ ప్రభుత్వం ఆ డాక్టర్ని సస్పెండ్ చేసింది.
ఉమ్, అండి.
డాక్టర్కి బాధ్యత ఏం లేదు, ఎందుకంటే ఆ మందు తయారు చేసిన డాక్టర్ కాదు, ఆ మందు తయారు చేసింది ఒక కంపెనీ.
అవునండి. అవునండి.
ఆ కంపెనీ మీద యాక్షన్ తీసుకోవాలి.
కంపెనీ. ఉమ్,
రెండోది, ఆ మందు తయారు చేసిన కంపెనీ మార్కెట్లో వదిలే ముందు ఒక drug control general of India ఉంటుంది, అది క్వాలిటీ అప్రూవల్ చేస్తుంది, రెగ్యులేటరీ సిస్టమ్ ఉంటుంది, ఆ క్వాలిటీ బాగుందా లేదా అని తయారు చేస్తుంది.
అవునండి. అవును. ఉమ్, అవునండి.
ఇవన్నీ ఆమోదించబడిన తర్వాతే బయటకు వస్తాయి.
అవునండి.
మనకున్న నమ్మకం ఏంటి, ఇవన్నీ కూడా మార్కెట్లో తిరుగుతున్నాయి అంటే ఇవన్నీ ప్రభుత్వం చెక్ చేసేసి మార్కెట్లోకి పంపిస్తుంది కాబట్టి మనం వేసుకోవచ్చు అని ఒక నమ్మకం ఉండేది.
అవును. ఓకే.
ఇవాళ ఆ నమ్మకం కోల్పోయిన పరిస్థితి. రేపు పొద్దున దగ్గు వచ్చినప్పుడు పిల్లలకి ఒక కాఫ్ సిరప్ తాగించాలని అంటే భయాందోళనకు గురవ్వాల్సిన పరిస్థితి.
ఉమ్, అదే అండి.
కాబట్టి ఈ రెగ్యులేటరీ సిస్టమ్ విధానంలో, క్వాలిటీ కంట్రోల్ అప్రూవల్ విధానంలో ఉన్న లోపాలని అది చాలా క్లియర్గా చూపిస్తుంది. కాబట్టి వేరే దేశాల్లో అయితే ఈ పాటికి ఆ మందుల కంపెనీల మీద పెద్ద ఎత్తున శిక్షలు, మరణ శిక్షల దాకా వెళ్ళే పరిస్థితి ఉంది. ఇక్కడ తెలిసిందే కదా మనందరూ కూడా, మందుల కంపెనీలకు కావచ్చు, పెద్ద పెద్ద గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో కూడా మనం చూసాం.
ఓకే.
చాలా పెద్ద పెద్ద ఫార్మాస్యూటికల్ కంపెనీస్ గవర్నమెంట్కి ఏ రకంగా బాండ్స్ ఇచ్చినాయి అని చెప్పేసి ఆ నెక్సెస్ ఏదైతే ఉందో వాటి వల్ల చాలా కంపెనీస్ బయటపడుతున్నాయి.
ఆ, అవును. బాండ్ రూపంలో డబ్బులు ఇచ్చారు. అవును.
ఇంకెక్కడైతే కనుక ఇలాంటి పరిస్థితి జరగదు కూడా, ఆ కంపెనీలు అయితే తేరుకోలేవు, ఇక్కడ మాత్రమే జరుగుతుంది.
అవును.
ఇది ఖచ్చితంగా ఆ లోటుపాట్లను సరిచేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. ప్రజలకి ఆ నమ్మకం కల్పించాలి, మందులు వేసుకుంటే ఏం అవ్వదనే ఒక నమ్మకం కల్పించాలి బాధ్యత కూడా ప్రభుత్వాలది ఉందండి.
అంటే ఇప్పుడు టోటల్ ఓవరాల్గా మీరు చెప్పిన దాంట్లో మెడికల్ ధరలు నియంత్రించడంలో కానీ, మెడిసిన్ తయారు చేయడం విధానంలో కానీ ప్రభుత్వం అన్నది తన బాధ్యత తను నిర్వహించట్టుకే ఈరోజు ప్రజలు ఇంత ఇబ్బందులు పడుతున్నారు అన్నది మీరు యూనియన్గా డిక్లేర్ చేసింది వాస్తవం కూడా అదే అని అంటారు.
పూర్తిగా నెరవేర్చట్లేదు ఖచ్చితంగా. అవును, అవును, వాస్తవం కూడా అది.
వాస్తవం. అయితే దీనికి సంబంధించి మీరు మెడికల్గా కలిసి ఈరోజు ఈ పద్దెనిమిదో కాన్ఫరెన్స్లో మీరు ఏం స్లోగన్ తీసుకున్నారు, ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ మెడిసిన్కి సంబంధించి?
ఈ కాన్ఫరెన్స్లో రెండు రకాల నిర్ణయాలు మేము తీసుకోవటం కూడా చెప్పడం కూడా జరిగిందండి. జనరల్ సెక్రటరీ గారి రిపోర్ట్ మీద డిస్కస్ చేసినప్పుడు ఒకటేంటంటే, రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ ఒక నోటిఫికేషన్ జారీ చేసింది నవంబర్ ఇరవై ఒకటి లేబర్ కోడ్స్ అని.
ఉమ్. లేబర్ రూల్స్.
ఆ లేబర్ కోడ్స్ వల్ల దేశంలో ఉన్న కార్మిక వర్గంతో పాటు ముఖ్యంగా మెడికల్ అండ్ సేల్స్ ప్రొడ్యూసర్లు పెద్ద ఎత్తున నష్టపోతున్నారు.
అవును.
మాకు ఇంతకుముందు సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయ్ యాక్ట్ అని చెప్పేసి ఒకటి వచ్చింది.
అవును.
అది ఐడి యాక్ట్లో కాకుండా ఐడి యాక్ట్ కూడా దానికి అమలవుతుంది అని చెప్పేసి ఒక సెపరేట్ యాక్ట్.
ఉమ్, అవునండి.
ఇవాళ ఆ లాస్ అన్ని పోయి కోడ్స్ రావటం మూలాన ఈ సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయ్ యాక్ట్ పూర్తిగా తొలగిపోయే పరిస్థితి.
ఉమ్.
మాకున్న ఒకే ఒక చట్టం. ఇవాళ మాకు జీతం వస్తుందన్నా, సెలవులు ఉంటున్నాయన్నా సరే, బోనస్ వస్తుందన్నా, గ్రాట్యుటీకి ఎలిజిబిలిటీ అన్నా, పిఎఫ్ అయినా, పెన్షన్ అయినా ఆ చట్టం వల్ల ఇవాళ ఆ చట్టం పోయే పరిస్థితి.
అవునండి. ఓకే. అవునండి. ఓకే.
రెండోది, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన లేబర్ కోడ్స్ వల్ల మూడు వందల మంది కన్నా తక్కువ ఉన్న ఏ కంపెనీనైనా సరే కూడా వాళ్ళ ఇష్టానుసారంగా మూసేయచ్చు అని చేసి చెప్తున్నారు.
ఉమ్.
ఇదే కనుక కోడ్స్ ఇంప్లిమెంటేషన్ తర్వాత ఫార్మాసిటికల్ రంగంలో డెబ్బై శాతం కంపెనీలు అన్నీ కూడా ఆల్ ఇండియా నెట్వర్క్లో మూడు వందల కంటే మంది కంటే తక్కువ మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు.
అవును.
అంటే వాళ్ళ ఇష్టానుసారంగా తీసేయచ్చు రేపు పొద్దున. రెండోది, పెద్ద పెద్ద కంపెనీస్లో కూడా డివిజన్ వైజ్ చూస్తే ఆల్ ఇండియాలో ఒక కంపెనీలో పది ఇరవై డివిజన్స్ ఉంటాయి.
ఉమ్.
ఈ డివిజన్ వైజ్ చూసినట్టయితే కనుక మూడు వందల మంది కంటే తక్కువ మంది ఉన్నారు.
ఓకే.
సో డివిజన్స్ కూడా మూసినా రేపు పొద్దున అడగలేని పరిస్థితి ఉంది.
ఓకే.
అన్నిటికంటే ఘోరం ఏంటంటే మా రంగంలో ఇవాళ వరకు ఎక్కడ కూడా కాంట్రాక్ట్ సిస్టమ్ అంటే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ లేదు.
అవునండి.
మీరు సోషల్ మీడియాలో చూసినట్టే గవర్నమెంట్ తరపు నుంచి మాట్లాడేవాళ్ళు సంవత్సరం పనిచేసినా సరే గ్రాట్యుటీ వస్తుందని చెప్తున్నారు.
అవునండి.
ఇప్పుడు సంవత్సరం పనిచేసిన వాళ్ళకి గ్రాట్యుటీ ఎంత వస్తుంది? ఏడెనిమిది వేలు వస్తుంది.
ఉమ్.
ఆ ఏడెనిమిది వేలు ఇచ్చి వాళ్ళకి ఉద్యోగ భద్రత ఇవ్వకపోతే అది ఎంత తప్పండి? అది ప్రభుత్వమే బాధ్యత వహించాలి, భరోసా ఇవ్వాలి, నీకు ఉద్యోగం ఉందని చెప్పేసి.
అవునండి. అవును, అంతే కదా. అవునండి. అవును.
వాళ్ళ ప్రభుత్వమే contract system fixed term employment తీసుకొస్తుంటే మా రంగంలో ఇవాళ వరకు లేనిది రేపు కంపెనీలు అన్నీ కూడా పదకొండు సంవత్సరం కూడా తీసుకోరు.
ఓకే.
పదకొండు నెలల ఇరవై రోజులు పెట్టుకున్నారనుకోండి, ఆయన గ్రాడ్యుయేటీకి కూడా ఎలిజిబుల్ కాడు.
అవునా? ఓకే.
ఆ ఏడెనిమిది వేలు కూడా రావు ఆయనకి.
ఎలిజిబిలిటీ లేదు. అవునండి.
మళ్ళీ అడిగారనుకోండి, ఆయన నోరెత్తారనుకోండి, నెక్స్ట్ ఇయర్ రెన్యువల్ చేయరు. నోరెత్తకుండా పనిచేస్తేనే, హక్కులు అడగకుండా పనిచేస్తేనే రెన్యువల్ అవుతుందని చెప్తారు.
అంటే అంతే.
కాబట్టి ప్రశ్నించే హక్కు పోతుంది. మాకు ఏవైతే కనుక చట్టాలు ఉన్నాయో అవన్నీ మేము వదులుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
ఓకే. ఓకే.
ఇంతకుముందులా కంపెనీలు మారే పరిస్థితి కూడా లేదు.
ఓకే.
సో ఇవన్నీ కూడా లేబర్ కోడ్స్ వల్ల స్ట్రైక్కి వెళ్ళాలని అంటే చాలా పెద్ద ఎత్తున మేము ముందే పదిహేను రోజుల ముందు లేదా అరవై రోజుల ముందు కూడా నోటీస్ ఇవ్వాల్సి వస్తుంది.
అవునండి.
అన్నిటికంటే ఇంకొక మాకు చాలా నష్టం చేకూర్చే విషయం ఏంటంటే అండి, ఇంతకుముందు ప్రైవేట్ కంపెనీస్ మావన్నీ కూడా మాకు జీతాలు రాకపోతే మేమందరూ కూడా A C L assistant commissioner of labour దగ్గరికి వెళ్తాం.
ఉమ్. అవునండి.
అక్కడ ఆయన ఫెయిల్యూర్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత అక్కడికి రాలేదనుకోండి, డీసీఎల్ దగ్గరికి, జేసీఎల్ ట్రిబ్యునల్ దగ్గరికి వెళ్తాం.
ట్రిబ్యునల్స్కి వస్తారు. అవును.
అంటే ఇవాళ వరకు ఆ పరిధి మొత్తం కూడా జ్యుడిషియరీ సిస్టంలో ఉంది.
అవునండి.
ఇవాళ ఫెసిలిటేటర్ అనుకుని పెట్టి జ్యుడిషియరీ సిస్టమ్ నుంచి అడ్మినిస్ట్రేషన్ సిస్టంలోకి ఈ వ్యవస్థను మొత్తం తీసుకెళ్ళి మారుస్తున్నారు.
ఓకే.
సో ఆ వ్యవస్థ అడ్మినిస్ట్రేషన్ సిస్టంలోకి వచ్చిన అతను ఎవరైతే ఉంటారో అతనికి చట్టాల మీద అవగాహన ఉందా లేదా, లేకపోతే ఎవరి కోసం పనిచేస్తాడని ఇవాళ వరకు మాకు తెలియని పరిస్థితి.
చేయండి. అవునండి.
సో ఈ లేబర్ కోడ్స్ వల్ల మాకు పెద్ద ఎత్తున నష్టం జరుగుతుందండి. దాని మీద కూడా మేము ఈ కాన్ఫరెన్స్లో మాట్లాడుతున్నాము.
ఓకే.
రెండోది, మీరు చెప్పినట్టు ఇందాక మందుల రంగంలో ప్రజల అవగాహన గురించి మా యూనియన్ ఎప్పుడు చేస్తుంది. ఇవాళ అనేక కార్యక్రమాల దాకా, సాంస్కృతిక కార్యక్రమాల దాకా ప్రజలకు దగ్గర అవుదామని ఏదైతే నిర్ణయం తీసుకున్నామో అందులో ఖచ్చితంగా ఇది కూడా బాగా పనిచేస్తుంది.
ఉమ్.
నివాస ప్రాంతాల్లో కావచ్చు, మందుల గురించి అవగాహన కల్పించడం, రోగాల గురించి అవగాహన కల్పించడం అనేది కూడా ఖచ్చితంగా పెద్ద ఫలితాన్ని ఇస్తుందని మేము నమ్ముతున్నాం.
ఓకే అండి.
దాని గురించి కూడా ఈ కాన్ఫరెన్స్లో ఇవాళ ఆల్ ఇండియా మహాసభలో కూడా చర్చ జరిగిందండి. ఇది
అయితే రేపు మీరు జనరల్ స్ట్రైక్కి వెళ్తున్నారు. మీ యొక్క ఉద్యోగాలే కాదు, దేశ ప్రజలకు కూడా ఈ మందులకు సంబంధించి హాని ఉంది కనుక ఈ స్లోగన్ తోటి మీరు రేపు స్ట్రైక్కి పిలు మీరు కూడా పిలిపిస్తున్నారు.
రేపు ఫిబ్రవరి పన్నెండున్నర తారీఖున ఆల్ ఇండియా CITU కావచ్చు, ఫెడరేషన్ ఫెడరల్ యూనియన్స్ కావచ్చు, ఏవైతే పిలుపునిచ్చాయో సమ్మెలకు వెళ్ళాలని చెప్పేసి దాంట్లో ఖచ్చితంగా ఎఫ్ఎంఆర్ఐగా, Federation of Medical and Sales Association of ఇండియాగా, ఏపీఎంఎస్ఆర్యూగా, Andhra Pradesh medical and sales reps యూనియన్గా మేము ఖచ్చితంగా పాల్గొంటాము.
ఉమ్. అవునండి. అవునండి.
ఖచ్చితంగా ఆ స్ట్రైక్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యేలాగా చేస్తాము. ఏ స్ట్రైక్ వెళ్ళినానండి ప్రథమ డిమాండ్ మాది మందుల రంగంలో ప్రజలకు సంబంధించినదే ఉంటుంది.
ఓకే అండి.
జిఎస్టీ పూర్తిగా తీసేయాలని చెప్పేసి, ప్రభుత్వ మందుల రంగ సంస్థలు కాపాడాలని చెప్పేసి, ఆన్లైన్ మెడిసిన్స్ ఉండకూడదని చెప్పేసి ఇవన్నీ కూడా ఉన్నాయండి.
ఓకే. ఆన్లైన్ మెడిసిన్. అవునండి.
వాటితో పాటు ఈ లేబర్ కోడ్స్ కూడా మళ్ళీ రద్దు చేయాలి, మా సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయ్ యాక్ట్ని తిరిగి తీసుకురావాలని చెప్పేసి మేము ఆ సమ్మెలో పాల్గొంటాము.
ఉమ్.
మిగతా కార్మికులందరూ కూడా ఆ సమ్మెలో పాల్గొనేలాగా బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పేసి మీకు తెలియజేస్తాం.
ధన్యవాదాలు.
Thank you.